Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో సర్ధార్ వల్లభాయ్ పటేల్ అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి కార్యక్రమం. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. గుత్తి పట్టణంలోని ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు, అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ ఆధ్వర్యంలో సోమవారం సర్ధార్ వల్లభాయ్ పటేల్ 75వ వర్ధంతి, అమరజీవి పొట్టి శ్రీరాములు 73వ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా సర్ధార్ వల్లభాయ్ పటేల్, అమరజీవి పొట్టి శ్రీరాములు చిత్రపటాలకు కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ఆమరణ దీక్ష చేసి ప్రాణాలర్పించి అమరజీవి అయిన మహాపురుషుడు. వీరు ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొనడం వల్ల మూడుసార్లు జైలుకు పోయారు. 58 రోజులు ఒక మనిషి ఆహారం తీసుకోకుండా దీక్ష చేస్తుంటే ఎవరికీ జాలి, దయ కలగలేదు. టంగుటూరు ప్రకాశం పంతులు మద్దతు ప్రకటించారు. భారతదేశపు ఉక్కు మనిషిగా పేరుగాంచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇతను ప్రముఖ స్వాతంత్ర యోధునిగా కాకుండా స్వాతంత్రం అనంతరం సంస్థానాలు భారతదేశంలో విలీనం కావడానికి గట్టిగా కృషి చేశారు. బ్రిటిష్ వారిపై వ్యతిరేకంగా స్వాతంత్ర ఉద్యమంలోనే కాకుండా దేశ ప్రజల సంక్షేమం కోసం అనేక సాంఘిక ఉద్యమాలను చేపట్టారు అని కోశాధికారి చెన్నే కుల్లాయి బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, కోశాధికారి చెన్నే కుల్లాయి బాబు, ఫక్రుద్దీన్, నారాయణరెడ్డి, చెన్నారెడ్డి, దేవదాస్, నారాయణ శెట్టి, శామ్యూల్, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
అంత కవర్ కావాలి.
మీ దగ్గర డైరీ ఉంది కదా ఒకటి, పెన్షన్ ఉందా అని అడుగుతున్నాను. ఉంటే ఇదే ఉందా?
పేపర్లో ఇచ్చినారు, ఉరవకొండ అదే 17వ తారీఖు ఉంది. బ్యాంక్ మేనేజర్లను ఇన్వైట్ చేస్తున్నాడు.